Hello friends, welcome to our channel Anusree S S village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకు బెల్ ఐకాన్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు వీడియో వచ్చేసి ఆల్రెడీ నన్ను చూస్తేనే అర్థమై ఉంటుంది. చూడండి, రెడీ అయిన తర్వాత వీడియో తీస్తున్నా. పొద్దున్న నుంచి ఇంత రెస్ట్ కూడా లేదు ఫ్రెండ్స్. టక్క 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 పని చేసుకొని రెడీ అయినా అన్నమాట. ఎందుకనేది వీడియోలో మీతోటి షేర్ చేసుకుంటా. ఇప్పుడు నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నా. ఒక పొద్దున్న నుంచి ఒక టెన్ ట్వంటీ టైమ్స్ అయితే ఒకటే ఫోన్లు చేస్తున్నారు. ఎందుకు ఏంటి అంత అర్జెంట్ పని ఏంది అని చెప్పేసి కూడా వీడియోలో షేర్ చేసుకుంటా. మా ఆయననైతే తాళ్ళకెళ్ళిండు అనమాట. ఇప్పుడు పది అవుతుంది. మా ఆయన ఎప్పుడు వస్తే అప్పుడు వెళ్ళడం అన్నమాట. మా ఆయన వచ్చిండంటే ఆగడు, అందుకని చెప్పేసి ఆయన కన్నా ముందే రెడీ అయ్యి ఉన్నా. సో వీడియో చాలా అంటే చాలా బాగుండబోతుంది. కంపల్సరీ వీడియో మొత్తం చూసేయండి. చూడండి, రెడీ అయినా కానీ ఇక్కడ ఫ్లవర్స్ ఫ్లవర్స్ తెంపుకొని పెట్టుకున్నా ఫ్రెండ్స్. టైం ఉంటే అల్లుకుంటా, లేకుంటే లేదని చెప్పేసి ఆల్రెడీ రెడీ అయినా కదా. ఇప్పుడు మా ఆయన వచ్చే వరకు ఆ ఫ్లవర్స్ అయితే అల్లుకుంటా. వీడియో మొత్తం చూసేయండి. హలో ఫ్రెండ్స్, ఫ్లవర్స్ అయితే అల్లుతున్నా. ఒకటి మెయిన్ ముచ్చట చెప్పడం మర్చిపోయినా. రమ్మంటున్నారు కానీ ఏం తినకుండా రావాలన్నట్టు ఫ్రెండ్స్. ఖాళీ కడుపుతో అయితే రమ్మంటున్నారు. అంత అర్జెంట్ పని ఏంటిదని చెప్పేసి నాకు తెలుసు. కాకపోతే మీ నేను అక్కడికి వెళ్ళినాక మీతోటి షేర్ చేస్తా. ఇంకొక రీజన్ ఏంటిదంటే, నేను ఆ రీజన్ కాకపోయినా కాకపోయినా కూడా ఈరోజు వెళ్ళేదాన్నే మా అమ్మ వాళ్ళ ఇంటికి. ఎందుకంటే అక్కడ ఒక ఫంక్షన్ ఉందన్నమాట. ఇవాళ చెవులు కుట్టించే ఫంక్షన్ ఉంది. సో ఆ రీజన్ లేకపోయినా నేను ఒకవేళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేదాన్నే. కాకపోతే ఈరోజు రెండు పనులు అయితే కలుస్తున్నాయి అన్నమాట. ఈరోజు వెళ్ళడం వల్ల ఫ్రెండ్స్ ఫైనల్గా రెడీ అయినా అయిపోయింది. ఫ్లవర్స్ కూడా అల్లుకున్నా పెట్టుకున్నా. కనకంబరాలే ఎందుకు పెట్టుకున్నా అంటే ఈరోజు రెండు ఫంక్షన్లు ఉండడం వల్ల రెండు అయితే కలిసి వచ్చినాయి అన్నమాట. ఒకటేమో ఏమో చెవులు కుట్టించుడు, ఇంకోటి ఏంటిదని చెప్పేసి ఈ వీడియోలో మీతోటి షేర్ చేసుకుంటా. ఇప్పుడే మా ఆయన వచ్చిందన్నమాట. ఇప్పుడే అందిన తాజా వార్త ఏంటంటే, మా అమ్మకి ఏదన్నా ఫంక్షన్లు ఉంటే ఫ్రెండ్స్ ఒంటి నిండా ఎన్ని నగలు ఉంటే అన్ని నగలు పెట్టుకొని రమ్మంటుంది అన్నమాట. అంటే మా అమ్మకు ఏదన్నా ఫంక్షన్స్ ఉంటే ఏంటిదంటే నగలన్నీ పెట్టుకొని పోవాలి. నాకేమో అంత ఇంట్రెస్ట్ ఉండదు, కొన్ని కొన్ని పెట్టుకొని పోతా. కానీ మా అమ్మనేమో అన్నీ పెట్టుకొని రమ్మంటుంది. ఇప్పుడే ఫోన్ చేసి మళ్ళీ అన్నీ పెట్టుకొని రా, గ్రాండ్గా చేస్తున్నారు ఫంక్షన్ అని చెప్పేసి అంది. ఇప్పుడు నేను కట్టుకున్న చీరతో పాటు ఇంకొక చీర, గ్రాండ్ చీర అన్నట్టు పట్టుకోవాలన్నట. ఈ సామాన్ అంతా చదివేటప్పుడు మా ఆయన ఆగుతాడు ఆగడు. ఇప్పటికే నేనే లేట్ చేస్తున్నా అని తిడుతున్నాడు. ఫైనల్గా చూసేయండి, ఇంకోసారి ఏం తీసుకుపోతున్నా అని చెప్పేసి చూపిస్తా.
అయిపోయింది ఫైనల్గా రెడీ అయితే అయిపోయినా. నేను పది రోజులు ఉండడానికి పోయినా కూడా ఇంత హడావిడి ఉండేది కాదు ఫ్రెండ్స్. చూడండి, రెండు బ్యాగులు రెడీ చేసిన. ఏమంటాడు, రెండు బ్యాగులైనా రెండు బ్యాగులైనా ఇది ఒక్క బ్యాగ్ అయితే నిన్న డ్రెస్సులు కుట్టినా కదా ఫ్రెండ్స్, ఈ డ్రెస్సులు అయితే అక్కడికే చేరాలి, చూపిస్తా. ఈ డ్రెస్సులు అయితే ఇక్కడ ప్యాక్ చేసిన. ఇది ఒకటి నా సంచి, ఇందులో ఇంకొక చీర, ఇంకా కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే పెట్టిన. వీడియో మొత్తం చూసేయండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్.
అవునా?
చూడండి, ఇప్పుడే ఫైనల్గా మా ఇంటికి అయితే వచ్చేసినాము.
అరే ఎట్లా అండి, ఇటు రావాలనే.
చూడండి, మా తమ్ముడు ఫోన్లో ఎందుకు చేస్తున్నారు చూడండి, వర్క్ మీద కూర్చున్నాడు. ఫోన్లో ఒక ప ఇరవై సార్లనో ముప్పై సార్లనో ఫోన్లు చేసి చంపిన. ఎందుకు
ఫ్రీ బ్యాలెన్స్
ఫ్రీ బ్యాలెన్స్ అని ఫోన్లు చేసినావా?
ఫోన్ చేస్తాను.
కాదు చెప్పేందుకు
ఇంటికాడ ఫంక్షన్ ఉన్నది,
మీ ఇంటికన్నా
పక్కింట్లో.
చూడండి, మా నాన్నమ్మ నవ్వుతుంది. ఫంక్షన్ ఉన్నది కానీ చిన్న ఫంక్షన్ ఉన్నది ఫ్రెండ్స్. అదేంటిదని చెప్పేసి చెప్తా అంటే, చిన్న మా తమ్ముడు ఇల్లు కడతాడు. ఇల్లు కడతాను వారా?
లేవు లేవు బావి దగ్గరనే.
మా తమ్ముడు ఇల్లు కడతాడు, ఇల్లు కడతాడు ఫ్రెండ్స్. ఆ ఇల్లు చూపిస్తా. ఇంటికి దర్వాజాలు ఎత్తుతారు కదా, అందుకని చెప్పేసి దర్వాజాలు ఎత్తే రోజు ఉండాలట. మరి ఇల్లు కడతాడట ఫ్రెండ్స్, అందుకే
ఈ దర్వాజా అనేది వీళ్ళే ఎత్తాలట, మేము కాదట. ఇప్పుడు మాకొక్కతే దర్వాజా ఎత్తుతుంది చూడండి ఫ్రెండ్స్,
దర్వాజా ఎత్తుడు లేవత్ లేస్తాయి నాకు ఎత్తుతా.
అదొక్కతే ఎత్తుతుంది.
మీకు మొత్తం చూపిస్తా. ఇల్లు మొత్తం మారింది. చెట్లు అన్నీ కొట్టేసి ఫ్రెండ్స్. చెట్లన్నీ పోయినాయి. చూపిస్తా ఏమేమి చెట్లు పోయినాయి అని. గులాబీ చెట్టు పీకి పాప పిల్ల పెట్టి బకెట్ల.
దానికి రాయపల్లి ఫస్ట్ ఆయన
చూడండి, ఇటు గోడ పెడుతున్నారు. ఇది వరకు చూస్తుంటే ఇక్కడ అన్ని చెట్లు ఉండేటివి.
ఆయన వస్తారా?
ఇక్కడ నిమ్మకాయ చెట్టు ఉండేది, అక్కడ ఇక్కడ టేకు చెట్టు ఉండేది ఫ్రెండ్స్, పెద్ద టేకు చెట్టు ఉండేది.
ఫోన్ చేయాలి.
ఆడ మల్లె చెట్టును చూడండి, నాశనం చేసిర్రు.
ఎక్కడ హైదరాబాద్?
ఇదంతా కట్టెలు ఉండేటివి. ఇక్కడ ఇలా గోడ పెట్టిల్లు.
ఏం చెప్పాలి, ఏం మంచిగా ఉన్నదంటే మంచిగా ఉన్నది అన్నాడు అంతే.
ఇక్కడ ప్లేస్లా ఇలా రేకులు ఉండేటివి, పొయ్యి ఉండేది.
గాలి లోపు లోపు అంటే ఆ లోపు కాదు ఎత్తారు, తొందర తొందర అనాలి.
కానీ ఇప్పుడు రూమ్ అయితే కడుతున్నారు.
ఎక్కడ ఎక్కడ అయిపోయింది అన్న? మా ఎక్కడున్నావు?
మెట్లకు పక్కకి ఇంత గ్యాప్ ఉంది కదా ఇందులో.
నేనా? నెంబర్ ఎప్పుడు చూడవా?
చూడండి, మామిడి చెట్టును కూడా మొత్తం కొట్టేసిర్రు.
ఇంకెప్పుడు వస్తావు?
ఫుల్ కాయలు ఉండేటివి, అయినా కూడా కాసినాయి.
ఇంకెప్పుడు వస్తావు? అరే దర్వాజా ఎత్తుకున్నాను, తొందర తీసుకురా అని చెప్పిన.
చూడండి, పాపం నాకు ఇష్టమైన మల్లె చెట్టు మొత్తం ఖరాబ్ చేసిర్రు. ఫుల్ పూలు. ఆల్రెడీ మొన్న వీడియోలో మా అమ్మ తెచ్చింది కదా మల్లె మొగ్గలు, ఈ చెట్టు.
ఇక్కడనైతే గేట్లు అక్క పెట్టిర్రు చూడండి ఫ్రెండ్స్. నేను మెయిన్ వచ్చిన విషయం ఏంటిదంటే ఇదే అన్నమాట. దర్వాజాలు ఎత్తుతున్నారు. పక్కకి ఇంటి పక్కకి ఇంటికి ఆనకుండా ఒక రూమ్ అయితే కడుతున్నారు ఫ్రెండ్స్. ఇది ఎందుకు ఏంటిది అని చెప్పేసి లాస్ట్లో చెప్తా, కానీ ఇప్పుడైతే నిన్న ఎత్తాల్సింది, కాకపోతే నిన్న ఇవాళ ఫంక్షన్ ఉంది, నిన్న వచ్చి మళ్ళీ ఇవాళ వచ్చి రెండు రోజులు వీలు కాదని చెప్పేసి ఇవాళనే ఫంక్షన్ రోజు పెట్టుకున్నారన్నమాట. ఫంక్షన్ ఇది రెండు కలుస్తాయని చెప్పేసి. సో అచ్చుడు అచ్చుడే మా కోసం చాలా వెయిట్ చేసిళ్ళు అన్నమాట. మేము వచ్చే వరకు గోడ చుట్టూ గోడ పెట్టిళ్ళు అన్నమాట వెనకాల, మా కోసమే చూస్తున్నారు. అందుకని చెప్పేసి అచ్చుడు అచ్చుడు ఎంబడే దర్వాజానైతే, ఇది సిమెంట్ దర్వాజా ఫ్రెండ్స్, ఒక్కటే దర్వాజా. అందుకని చెప్పేసి దర్వాజానైతే మొత్తం కడిగిళ్ళు. కడిగిన తర్వాత కడిగినాక పసుపును నూనె రాస్తున్నాం అన్నమాట. ఆడబిడ్డలే చేయాలన్నట ఇది మొత్తం. అందుకని చెప్పేసి నేను మా పెద్దమ్మ వాళ్ళ కూతురు ఇద్దరం అయితే చేస్తున్నాం అన్నమాట. తొందర తొందర కావాలని చెప్పేసి ట్వెల్వ్ వరకు కావాలి అని అన్నారట. అందుకని నేను రాస్తుంటే అదైతే బొట్లు అయితే పెడుతుంది అన్నమాట. ఇక్కడ హోము అది గిన రాస్తుంది కుంకుమతోటి. అది సిమెంట్ది కదా ఫ్రెండ్స్, మస్తు గీరకపోతుంది అన్నమాట. అందుకని చెప్పేసి మెల్లగా రాయాలి మెల్లగా రాయాలి అని చెప్తున్నారు. మన చెక్కదైతే అంత ఉండదు కదా, చేయితోటన్నా రాయొచ్చు. కానీ ఇది సిమెంట్ది ఫ్రెండ్స్, అక్కడక్కడ లేచినట్టు ఉంటాయి కదా. అందుకని చెప్పేసి మెల్లమెల్లగా క్లాత్ ఒకటైతే వైట్ క్లాత్ తీసుకొచ్చిల్లు అన్నమాట. ఆ వైట్ క్లాత్ తోటైతే రాస్తున్నా నేను. కాకపోతే అదేమో దూదితో రాసింది, కాకపోతే ఆ దూదికే మొత్తం నూనె పసుపు అంతా దూదే పీల్చుకుంటుంది, అసలు రాయ రాలేదు దానికి. అందుకని చెప్పేసి మొత్తం నేనే రాసిన. ఈ ఆ బొట్లు పెట్టే కన్నా అయితే మా అక్క పెట్టిందన్నమాట. ఇది అస్సలు అనుకోకుండా జరిగింది ఫ్రెండ్స్. అందుకని చెప్పేసి కొన్ని వస్తువులు ఉండి లేక చాలా ఇబ్బంది పడ్డారు. అంటే ఇంత ప్రాసెస్ ఉంటుందని తెలియదు అన్నమాట వాళ్ళకు. అందుకని చెప్పేసి నార్మల్గా అనుకున్నారు, అప్పటికప్పటికి తెలిసింది. అందుకని చెప్పేసి సడన్గా వచ్చేసినాం మేము. ఫంక్షన్ రోజులు కుదిరింది. ఇక్కడనైతే దర్వాజా పని పూర్తయిపోయింది. నేనైతే కొంచెం కొంచెం వీడియో తీసిన ఫ్రెండ్స్, మొత్తం తీయలేదన్నమాట. ఎందుకంటే నేను వర్క్ చేసుకుంటూనే ఉన్నా, ఎవరినొక్కరిని తీయమన్నా, అందుకని చెప్పేసి వాళ్ళైతే కొంచెం కొంచెం తీసిర్రు. ఇక్కడ అందరం కుంకుమ పసుపు ఇవన్నీ పెట్టుకున్నాం అన్నమాట. ఫస్ట్ పెట్టుకున్న తర్వాత ఇక్కడ మంగళారతి ముట్టియాలన్నారు. మంగళారతి ముట్టినాక ఒక బిందె, ఒక ఫోటో, ఇవన్నీ ఇంటికి ముందు కంకణాలు అస్సలు మర్చిపోయారన్నమాట. లాస్ట్ మినిట్లో కంకణాలు గుర్తు చేసిండు అన్నమాట. అన్నీ మేస్త్రి గుర్తు చేసిండు అనుకోకుండా. అందుకని చెప్పేసి మళ్ళీ టక్క టక్క మనిషికి తోచినట్టు కంకణాలు అయితే కట్ చేసి కట్టుకున్నాం అన్నమాట. ఇప్పుడు ఈ దర్వాజా మొత్తం పసుపు కింద రాసుడు అయిపోయింది కదా. ఇప్పుడు నేను పసుపు రాసిన క్లాత్ ఉంది కదా, మేస్త్రి పట్టుకున్నాడు చూడండి, ఆ క్లాత్లను అయితే నవధాన్యాలు పూసి కడతారట. అందుకని చెప్పేసి ఆ క్లాత్ అయితే ఆయన తీసుకున్నాడు. మళ్ళీ మొత్తం పసుపు నూనె కాబట్టి కొంచెం అసలు అతుక్కుంటలేదు అన్నమాట. ఈ నవధాన్యాలు పోసి పైన కూడా పసుపు కుంకుమ పెట్టి మామిడి తోరణాలు అయితే కట్టిల్లనమాట. దర్వాజాకు కట్టినాక అయితే ఇక ఈ మామిడి తోరణాలు కట్టి ఒక మామిడి కొమ్మనైతే చెక్కాలన్నట ఫ్రెండ్స్ దర్వాజకు. అందుకని చెప్పేసి ఆ దర్వాజకు అయితే చెక్కుతున్నాడు. మామిడికాయ చెట్టు, జామ చెట్టు, ఇక్కడ మన మెట్ల పక్కకి సింతఫలం సీతాఫలం చెట్లు ఫుల్ ఉండేటివి. సీతాఫలం చెట్లు ఇవన్నీ పోయినాయి, టేకు చెట్లు ఇవన్నీ పోయినాయి అన్నమాట. ఇంతకుముందు ఇంకో కొత్త టవల్ కట్టిల్లు ఫ్రెండ్స్. జోడీ లెక్క ఇంకొక టవల్ అయితే కట్టాలన్నట. నవధాన్యాలు కట్టినాక జోడీ లెక్క కట్టాలని కొత్త టవల్ కట్టిల్లు. ఈ ఈ వడ్లు అయితే మనం లోపలికి వెళ్ళేటప్పుడు మా డాడీ ఎత్తుకుంటాడు చూడండి, అందుకని చెప్పేసి అదైతే కట్టిల్లు ఫ్రెండ్స్. ఇక్కడనైతే ఇక అగరబత్తులు ముట్టించి మేమైతే ఇంకా కంకణాలు కట్టడం అయిపోతలేదు, అందరికీ రావాలి కదా, అందుకని చెప్పేసి ఇప్పుడైతే ఊది బస్తీలు గిర ముట్టించి పెడుతున్నారన్నమాట దర్వాజకు. పెట్టిన తర్వాత ఇప్పుడైతే దర్వాజా లేవడుతున్నాం. ఇక్కడ మస్తు జోక్స్ అయితే జరిగినాయి, అన్నీ మూట్లో పెట్టినాం. అయితే డప్పులు కొడతారు కదా దర్వాజాలు ఎత్తుకున్నప్పుడు, కాకపోతే మేము సింపుల్గా చేస్తున్నాం కదా అసలు అనుకోకుండా, అందుకని చెప్పేసి సప్పట్లు కొట్టుల్లి చిట్కలు వేయాలి అని చెప్పి మేమే మేమే మస్తు జోక్స్ చేసుకున్నాం అన్నమాట. ఇంకొకటి పక్కకైతే ఒకటి బ్లూటూత్ మంచిగా చిన్న మైక్ పెట్టి అందులో పాటలు మళ్ళా సౌ డప్పుల సౌండ్లు అయితే పెట్టినాం. అందుకని చెప్పేసి మ్యూట్లో పెట్టినా కదా వినబడట్లేదు. ఇక్కడనైతే ఇప్పుడైతే దర్వాజా లేవట్టుడు అయిపోయింది ఫ్రెండ్స్. ఇక కట్టెలు పెట్టి వాటికి ఆసరగా దర్వాజా అటు ఇటు కదలకుండానైతే కడుతున్నారు, కట్టెలు పెట్టి కడుతున్నారు అన్నమాట. కట్టుడు అయిపోయినాక మళ్ళీ మెయిన్ దర్వాజాకైతే పసుపు రాసి ముగ్గేయాలి కదా, అందుకని చెప్పేసి లేవట్టినాకనైతే మళ్ళీ ముగ్గేస్తున్నాం. ముగ్గేసినాక పసుపు కుంకుమతోటి పెడుతున్నాం. పెట్టినాక ఇప్పుడైతే ఇక వెళ్ళాలి ఫ్రెండ్స్ లోపలికి. మంగళహారతి పట్టుకున్నా నేను. మా ఆయనకైతే ఒక ఫోటో ఇచ్చిర్రు. మా డాడీకి అయితే ఇంతకుముందు వడ్ల మూట ఉన్నది కదా, అది మా డాడీ పట్టుకున్నాడు. మా అమ్మనైతే బిందె, ఒక నీళ్ళ బిందెనైతే ఎత్తుకో అన్నట్టు, అందుకని చెప్పేసి అట్లా సింపుల్గా ఒక వేరే ఇల్లు లాగా ఇక అట్లా చేసిల్లన్నమాట. అందుకని చెప్పేసి ఇప్పుడైతే ఫైనల్గా అయిపోయింది. ఇక కొబ్బరికాయలు మళ్ళీ మంగళహారతిలో పువ్వులు, కొబ్బరికాయలు కొట్టి లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్ళే ముందు కట్నం అడుక్కోవా అని మేస్త్రి అయితే ఒకటే అడుగుడు అడుగుతున్నారు. నీకు అవసరం లేకపోతే కడప మీద పెట్టేసి మేము తీసుకుంటామని అన్నారు. ఎవరికైనా కట్నం ఎందుకు అవసరం ఉండదు అని చెప్పేసి అదే డిస్కషన్ జరుగుతుంది. ఇప్పుడైతే కడప మీద కొట్టమన్నారు. అది సిమెంట్ది కదా ఫ్రెండ్స్, ఆ కొత్త గుట్ట వరకు సిమెంట్ ఊసిపోయింది ఫ్రెండ్స్. అందుకని చెప్పేసి మళ్ళా ఒక అదేంటిది బండ బండ పెట్టిల్లన్నమాట. బండ మీద అయితే తొందర పలిగింది. అందుకని చెప్పేసి ఇప్పుడు తెలియదు కదా, అన్నీ మెల్లమెల్లగా అరుచుకుంటూ చేసుకుంటూ పోయినాం అన్నమాట. ఇప్పుడు కుడికాలు పెట్టి లోపలికి వెళ్ళమన్నారు ఫస్ట్. అందుకని చెప్పేసి మేము వెళ్ళినాక ఒక్కొక్కరు లోపలికి అయితే వచ్చిళ్ళు.
మేము ఫస్ట్ వెళ్ళిన తర్వాత వచ్చిర్రన్నమాట. మళ్ళీ నెక్స్ట్ కొబ్బరికాయ మా ఇంకో కొబ్బరికాయ మా బాపు కొట్టాలి. కాకపోతే మా బాపు రయ్య రయ్య మాతో పాటు లోపలికి వచ్చిండు. లోపలికి వచ్చినాక ఇక మా తమ్మునితో అయితే కొట్టిపించిండు అన్నమాట మళ్ళీ మేస్త్రి. ఇక మళ్ళీ లోపలికి వచ్చినాక బయటికి వెళ్ళొద్దట, అందుకని చెప్పేసి ఇక మా తమ్ముడు రాలేదు మాతోటి, అందుకని మా తమ్ముడు కొట్టిండు. మళ్ళీ ఇంకో కొబ్బరికాయ కొట్టి లోపలికి అయితే వచ్చిండు ఫ్రెండ్స్. అట్లా సింపుల్గా అనుకోకుండా జరిగింది. మా ఇల్లు పాత ఇల్లు అందరికీ తెలిసే ఉంటుంది, నేను చాలా వీడియోలనే పెట్టిన. ఒకటి అటు సైడు హాలు, కిచెను, దేవుని రూము, మూడు రూమ్స్లు ఉంటాయి. అందుకని చెప్పేసి ఈ రూము సపరేట్గా మా తమ్ముని కోసం అన్నమాట. ఎందుకంటే మ్యారేజ్ అయినాక వాళ్ళకి ఉండడానికి పెళ్ళి చేద్దామని అనుకుంటున్నాం. అందుకని చెప్పేసి వాళ్ళకి ఒక రూమ్ ఉండాలి కదా, వచ్చినప్పుడు ఇక్కడ ఉండరు కానీ వచ్చినప్పుడన్నా ఉండాలి కదా అని చెప్పేసి ఇరుకిరుకు అవుతుంది కదా అని ఈ రూమ్ అయితే సపరేట్గా కట్టిస్తున్నాడు అన్నమాట. ఇప్పుడైతే లోపలికి వచ్చిన తర్వాత మంగళహారతులు అటు సైడ్ పెట్టాలి. మెయిన్ రీజన్ అయితే ఈ రూమ్ కట్టడానికి రీజన్ అయితే అదే ఫ్రెండ్స్, మా తమ్ముని కోసమే కట్టిస్తున్నాడు. కొత్తగా మళ్ళీ ఇల్లు కట్టాలంటే మొత్తం ప్రాసెస్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, అందుకని చెప్పేసి వాళ్ళు ఎక్కువ జాబ్ పర్పస్గా ఎక్కడ ఉంటారో తెలియదు. అందుకని చెప్పేసి వచ్చినప్పుడు ఉండడానికి అని చెప్పేసి ఈ రూమ్ అయితే వేరే కట్టడం అయితే జరిగింది. అయితే ఈ ఇళ్ళకి వచ్చి ఈ దర్వాజాలు ఎత్తిన రోజు బచ్చాలు అయితే తీపి నోరు తీపి చేసుకోవాలని చెప్పేసి మా అమ్మ బచ్చాలు చేసిందంట. అందుకని చెప్పేసి ఇక ఈ బచ్చాలు కూడా దేవుని దగ్గర పెట్టి గడప మీద పెట్టి అందరం కొద్దిసేపు లోపల కూర్చొని తింటున్నాం అన్నమాట.
ఇది మంచుకోటి అవేం కూరలే, ఇవి మంచుకోటి.
ఆ బచ్చాలు మనిషికి కొంచెం తింటున్నాం. మా పిల్లలు అయితే మిస్ అయ్యారు ఫ్రెండ్స్, వాళ్ళ స్కూల్ అయింది ఇక లాస్ట్ స్కూల్స్ ఇక ఎగ్జామ్స్ వస్తాయి కదా, అందుకని చెప్పేసి ఇక ఈ రెండు రోజులు స్కూల్ ఎందుకు మిస్ కావద్దు మిస్ కావద్దు అని చెప్పేసి తీసుకురాలేదు.
తిను తిను.
మేమే హడావిడిగా వచ్చేసినాం అన్నమాట. చూడండి ఇవైతే ఫైనల్గా ఇక్కడ పెట్టినాం. పెట్టిన తర్వాత ఇప్పుడు బట్టలు కాదు కానీ <laughs> జాకెట్ ముక్కలు తువాలలు పెడుతున్నారు అన్నమాట. ఎందుకంటే సింపుల్గా కదా ఫ్రెండ్స్, అందుకని చెప్పేసి జాకెట్ ముక్కలు తువాలలతోటి సరిపించుకున్నాం అన్నమాట. బాగా హెవీగా కాదు కాబట్టి ఒక్కటే రూమ్ కదా, అట్లా అట్లా రావాలి అని జాకెట్ ముక్కలు తువాలలు అయితే పెడుతున్నారన్నమాట మా ఇద్దరికి. ఇదే జరుగుతుంది. అందుకే అంత అర్జెంటుగా అంత తొందరగా వచ్చినాం అన్నమాట. ఎందుకంటే దర్వాజా ఎత్తినాకనే రూమ్ మొత్తం తిప్పుతామన్నారట. కాకపోతే మేము వచ్చే వరకు లేట్ అవుతుంది అని చెప్పేసి చూడండి ఈ చుట్టూ గోడలన్నీ మేము వచ్చే వరకే పెట్టిల్లన్నమాట. మేము వచ్చినాక దర్వాజా వరకు పెట్టి పే పేయిల్లు ఫ్రెండ్స్. ఈ రోజు వరకు మొత్తం గోడలు లేవచ్చు, ఎందుకంటే సిమెంట్ ఇటుకలు కదా, తొందరగా లేస్తుంది. ఒక ఇరవై రోజులలో మొత్తం వర్క్ కంప్లీట్ చే చేసి ఇస్తామని చెప్పిల్లట. తెలియదు మరి చూడాలి, మా హాలిడేస్ అయిపోయినాక మళ్ళీ పోతాం కదా, అప్పటి వరకు కంప్లీట్ అవుతుందా కాదా తెలియదు మరి చూడాలి మరి. ఇంకా ఇంకా ఇది ఈ రూమే కాకుండా ఇంట్లో కూడా కొన్ని కొన్ని చేంజెస్ అయితే జరుగుతాయి. అవి ఏంటిది అని చెప్పేసి నేను మళ్ళీ పోయినప్పుడు చూపిస్తా. ముందట గచ్చు గిన అదంతా చేస్తారన్నమాట. ఈ వరకు అంతా మట్టి గిన ఉండేది.
ఇప్పుడు మొత్తం గచ్చు మరి బండల, మళ్ళీ ఈ మెట్లకి పరద కూడా లేదు. ఆ మెట్లకి పరద ఇవన్నీ ఇంకా కొంచెం చిన్న చిన్న రిపేర్స్ ఉన్నాయి, అవి చేస్తారు ఫ్రెండ్స్. ఇక్కడనైతే మా తమ్ముడు కాలు మొక్కుతున్నాడు. మా అమ్మ వాళ్ళు బట్టలు పెట్టినాక మా తమ్ముడు అయితే లాస్ట్లో వచ్చి నేను మొక్కుతా అని చెప్పి మొక్కుతున్నాడు అన్నమాట. ఫైనల్గా దర్వాజాలు ఎత్తుడు అయిపోయింది ఫ్రెండ్స్. ఇది అయిపోయిన తర్వాత ఇంకా ఫంక్షన్ అక్కడ స్టార్ట్ కాలేదట, అందుకని చెప్పేసి ఇది అయిపోయిన తర్వాత అందరం రెడీ అయినాం. ఇప్పుడైతే ఇక్కడ వడ్లైనా కూడా జాకెట్ ముక్కలు తువాల పెట్టి కట్నం ఇస్తారు కదా, అందుకని చెప్పేసి ఆయనకు కూడా పెట్టిళ్ళు.
ఫ్రెండ్స్ చూసిల్లు కదా నేను వచ్చిన ఫంక్షన్ ఏంటిది ఏంటిది అని చెప్పేసి ఇప్పుడు తెలిసే ఉంటుంది. అమ్మ వాళ్ళు అయితే ఒక రూమ్ వేస్తున్నారు తమ్ముని కోసం అని చెప్పేసి. ఈ ఇల్లు ఉంది కానీ మ్యారేజ్ అయితే ఇది సరిపోదు కదా, అందుకని చెప్పేసి ఒక రూమ్ వేస్తున్నారు. దానికి దర్వాజా లేవటానికైతే మెయిన్ కారణం చూసిల్లు కదా. ఇప్పుడైతే దర్వాజాలు ఎత్తుడు అయిపోయింది. నెక్స్ట్ ఫంక్షన్కి రెడీ అయినాం. నేనైతే శారీ మార్చుకోదలుచుకుంటలేను ఫ్రెండ్స్, ఎందుకంటే ఫుల్ ఎండ, అది పట్టు చీర కదా, అది కట్టుకుంటే ఇక మనకు, అందుకని చెప్పేసి ఇట్లనే వెళ్తున్నా.
నేను ఆడికి ఇవన్నీ సందులో కన్నా డాడీ.
చూడండి మా అమ్మ తిడుతుంది, ఎందుకు తెచ్చుకున్నావు ఎందుకు కడతలేమని. మా అమ్మ రెడీ అయింది. ఇప్పుడైతే ఫంక్షన్కి వెళ్తున్నాం. ఏ ఫంక్షన్ అని చెప్పేసి చూపిస్తా.
అంటే పాజిటివ్ ఎన్ఎస్ పాజిటివ్ చేసినా.
అంటే చెవులు ఆల్రెడీ కుట్టించిల్లట, ఇప్పుడు బర్త్డే బర్త్డే ఉన్న చెవులు అంటే టూ ఇయర్స్ బర్త్డే అన్నమాట. వన్ ఇయర్కి చేయలేదని టూ ఇయర్స్కి చేస్తున్నారు. సో వీడియో మొత్తం కంప్లీట్గా మొత్తం చూసేయండి. ఇంకెందుకు ఆలస్యం, ఫంక్షన్ దగ్గరికి వెళ్ళిపోదాం పదండి.
ఎన్ఎస్ పాజిటివ్ వస్తాయి రా, పాజిటివ్ లేని ఏమవుతాయి.
చూడండి మేము రెడీ వచ్చే వరకు అయితే బర్త్డే ఫంక్షన్ అయితే స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. ఈ ఫంక్షన్ చూసుకొని పోయే వరకు ఫోర్ థర్టీ ఫైవ్ అయ్యిందన్నమాట. ఫంక్షన్ ఫస్ట్ అందరు ఫొటోస్ పెట్టుడు, బట్టలు పెట్టుడు అవే జరిగినాయి. తర్వాత లాస్ట్లో కేక్ కట్ చేసిర్రు, ఆ కేక్ కట్ చేసిర్రు అన్నమాట. ఇప్పుడు ఫస్ట్ ఫ్యామిలీ ఫొటోస్ అయితే మా అమ్మను మా డాడీ దిగిళ్ళు. ఇక్కడనైతే మేమందరం సిస్టర్స్, మండ మండ అన్నమాట. మా అమ్మ వాళ్ళ ఇంటి పేరు మండవారి ఆడబిడ్డలం అన్నమాట మేమందరం. అందుకని చెప్పేసి ఎంకలాడి మరి అందరం కలిసి ఒక ఫోటో దిగుదామని దిగినాం అన్నమాట. ఇక్కడ ఇక్కడ కొంచెమే వీడియో తీసినాం ఫ్రెండ్స్. మేము ఆల్రెడీ తినేసినాం, అప్పటికే టూ టూ అయింది ఫంక్షన్ స్టార్ట్ అయ్యే వరకు, వన్ థర్టీ టూ అయింది. అందుకని చెప్పేసి మేము అందరం తినేసినాం. తినేసినాకనే ఫొటోస్ అయితే దిగినాం అన్నమాట. ఇక్కడ ఇది టూ ఇయర్స్ బర్త్డేకి అయితే జరుపుకుంటున్నారు, అందుకని చెప్పేసి మొన్ననే ఫోన్ చేసారు. ఇక ఈ ఫంక్షన్ ఆ ఫంక్షన్ రెండు కలుస్తుంది అని చెప్పేసి ఈరోజు రావడం అయితే జరిగింది. ఇక్కడ ఫొటోస్ దిగడం అయిపోయిన తర్వాత ఒకరికొకరు అయితే దిగుతున్నారు ఫ్రెండ్స్ ఫొటోస్. ఇక్కడ మా అన్న వదినే అన్నమాట. ఇక వీళ్ళందరూ ఫొటోస్ దిగిన తర్వాత మళ్ళీ లాస్ట్లో అయితే కేక్ అయితే కట్ చేసారు.
ఇక చిన్నపిల్లలకి తెలిసిన విషయమే కదా, ఫోన్ ఇస్తేనే కూర్చుంటుంది, లేకపోతే ఏడుస్తుంది అన్నమాట. ఫంక్షన్ అంటే అది ఎండాకాలం అయితే ఉబ్బర పోసి ఫ్రాక్స్ కుట్టుకొని చాలా బాధపడతారు కదా పిల్లలు, అందుకని చెప్పేసి ఎండాకాలం ఫంక్షన్స్ వస్తే ఇదే బాధ friends. Last and final function అయితే అయిపోయింది. కేక్ అయితే కటింగ్ చేసిర్రు. కేక్ కట్ చేసినాక మేమైతే ఇంటికి వచ్చేసినాం ఫ్రెండ్స్. ఇంటికి వచ్చేసిన తర్వాత మేము ఇంటికి వచ్చే వరకు అత్తమ్మ మొక్కజొన్న గ్యారెలు చేసింది. పాపం పనికి పోయి వచ్చి నేనుంటే ఇద్దరం చేసేవాళ్ళం, కాకపోతే ఇక అత్తమ్మని వచ్చే వరకే చేసింది. నేను వచ్చినాక ఇల్లు వాకిలు ఊడ్చి బోల్ తోమిన తోమిన తర్వాత ఇక్కడ పల్లి పట్టి కూడా చేసింది అన్నమాట. పల్లి పట్టి చేసింది, స్వీట్ గ్యారెలు చేసింది. నేను వచ్చి బోలు గిన్నె తోమిన తర్వాత పాలుగా పెట్టి టీ పెట్టిన అన్నమాట.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడే అయితే ఇంటికి వచ్చినాం. ఆల్రెడీ ఫైవ్ థర్టీ అవుతుంది. పిల్లలు అయితే వస్తారు. ఇదంతా మేకప్ అంతా తీయాలి, ఇవన్నీ ఎక్కడికి వెళ్ళినామని అంటారు అన్నమాట. చూసారు కదా, మేము వచ్చే వరకు అత్తమ్మ మొక్కజొన్న గారెలు చేసింది, పిల్లల కోసం పల్లి పట్టీలు అయితే చేసింది అన్నమాట. వాళ్ళకు ఏదో ఒకటి అత్తమ్మ ప్రిపేర్ చేస్తూనే ఉంటుంది ఇప్పటికీ. చూసారు కదా, ఫంక్షన్ అయితే రెండు ఫంక్షన్లు అటెంప్ట్ అయినాం. అక్కడ ఇక మా ఇంట్లో తీయడానికి వీలు లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే తాళ్ళకు టైం అవుతుందని చెప్పేసి ఆగమాగం వచ్చేసినాం. అందుకని చెప్పేసి అక్కడనైతే వీడియో తీయలేదు. వచ్చిన తర్వాత మీతోటి షేర్ చేసుకుంటున్నా. చూసారు కదా, వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye.